ప్రారంభమవునుగాక, వృద్ధి చేయడం ప్రారంభమవునుగాక, చరిత్ర తిరగబడే రోజుగా నా దేవుడు ఈ రోజు మార్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. మీరు చదవబడిన మాటలు గమనించారు లేదు. 4వ వచనంలో ఏమన్నాడంటే, యాజకులారా లేవీలారా. 11వ వచనంలో ఏమన్నాడు? ఏమన్నాడు? నా కుమారులారా. ఏమన్నాడు చెప్పండి? ఇప్పుడు సేవకులు ఏమని పిలుస్తున్నాడు? లేవీలు ఏమని పిలుస్తున్నాడు? కుమారులారా. హల్లెలూయా. వాస్తవంగా ఇతని వయసు ఎంత? లేవీలకి యాజకులకి ఎంత ఉంటుంది వయసు? ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మా వయసైనా, మీ కిరణ్ పాస్టర్ గారి వయసైనా, మీ చిన్నోళ్ళమే. ఇప్పుడు అయ్యగారి వయసు ఎంత? చాలా వయసు మా మీద తండ్రులు సమ్మాళ్ళు. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న విశ్వాసులు మీరైనా, మాకంటే వయసులో మీరు పెద్దవారు, ఒకవేళ మా వయసులో కన్నా చిన్నవారు కూడా ఉంటారు. కానీ ఇక్కడ ఏమని పిలుస్తున్నాడు రాజుగారు? వయసుకి మించి పెద్దోళ్ళైనా కుమారులుగా చూస్తున్నాడు. అంటే నేను చెప్తాను, జాగ్రత్త క్రమాన్ని నేర్చుకోండి. ఇప్పుడు చాలా సంఘాల్లో సేవకుడి పట్ల ఒక బాధ్యత లేదు, భారం లేదు. వేదిక మీద నిలబడినప్పుడు నీ సేవకుడు ఒక తండ్రిగా చూడాలి. హల్లెలూయా. ఇక్కడ వయసులో పెద్దోడా, నా ముందే నిక్కర్లేసి తిరిగారు, నా ముందే షెడ్డీలు వేసారు, నా ముందే పేరెట్టారు, ఇది మీకు అనవసరం. స్తోత్రం చెప్పండి గట్టిగా. నీ ముందు ఏడు నిజమే, కానీ వేదిక మీద నిలబడింది అతడు నీకు దైవజనుడు, నీకు బోధించే కాపరి, ఒక తండ్రి స్థానంలో నిలబడ్డాడు అక్కడ. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు వేదిక దిగిన వెంటనే ఎలా మారిపోవాలంటే నీ కుమారులా మారాలి. వేదిక మీద ఉన్నప్పుడు తండ్రి, వేదిక దిగిన తర్వాత ఎలా చూసుకోవాలి? ఇప్పుడు మీ ఇంట్లో పెద్ద కొడుకులా అంటాడు, నీకు ఎంతమంది పిల్లలు ఉన్నా నీ సేవకుడు మీ ఇంట్లో. లేవ్యకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం ఇంటికి వెళ్ళి చదువుకోండి. వారు ఇశ్రాయేలు ప్రజలు అర్పణలు అర్పించుచు దహన బలు తీసుకొస్తూ వారు లేవీలతో సంతోషపడ్డారు అని ఒకటి దేవుని వాక్యం. హల్లెలూయా. నీ ఇంట్లో ఏ శుభకార్యం జరుగుతున్నా, ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ ప్రయత్నం ప్రారంభించినా మొదట ఎవరు ఉండాలి? ఎవరు ఉండాలి? దేవుని సేవకులు ఉండాలి. అంటే నీ ఇంట్లో పెద్ద కుమారుడిగా ఎవరు ఉండాలి? ఈ రోజులు మన కడుపున పంచుకు పెట్టుకున్న పిల్లలు ఉన్నారు, బయటికి వెళ్ళిపోతారు, సొంత కొంపడెట్టి బయటికి వెళ్ళిపోతారు. నీతో మాట్లాడకపోయినా నీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా కూడా మాట్లాడకపోయినా పర్లేదు, ముందు పెద్ద కొడుక్కి తెలియపరచాలి, పెద్ద కొడుకు రావాలి. అలాగా దేవుని సేవకుడిని ఇంట్లో మొదటము నువ్వు ఏ పని ప్రారంభించినా, ఏ ప్రయత్నాలు తలపెట్టినా, ఏమి పని పూనుకున్నా నీ సేవకుడు ముందు ఉండాలి అక్కడ. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇక్కడ కుమారులు అనిపిస్తున్నారు, నా కుమారులారా.
సపోర్ట్గా మీరు దేవుని పని విషయంలో అశ్రద్ధ, మీరు దేవుని ఉగ్రత ఆగిపోవాలి, దేవుని శాపం ఆగిపోవాలి, తెగులు ఆగిపోవాలి, ఈ ప్రాంతం రక్షించబడాలి, ఈ ఇందిరా కాలనీ ప్రాంతం అంతా యేసయ్యకు సొంతమైపోవాలి. మీరు నిలబడండి, మేము వెనకాల ఉంటాం. హల్లెలూయా. ఈరోజు అలాంటి వారు లేరు. సేవకులకి ఆయాసం తెప్పించేవారు ఉన్నారు, కన్నీళ్ళు తెప్పించేవారు ఉన్నారు, కృంగదీసేవారు ఉన్నారు, వెనక్కి లాగేవారు ఉన్నారు. ఇలాంటి వారు కావాలి. మొదట దేవుని మందిరం పట్ల బాధ్యత కలిగిన వాడు, రెండు సేవకుని పట్ల స్తోత్రం చెప్పండి అమ్మ గట్టిగా. ఇప్పుడు పెద్ద కొడుకు అని చెప్పుకున్నా బాగానే ఉంది. ఇప్పుడు మీ ఇంట్లో ఏ పండుగ వచ్చినా పిల్లలకి బట్టలు కొంటారా? మరి మొదట పెద్ద కొడుకు కొన్నారా? ఏసు రక్తమే చేయి. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. ఈ 2025లో ప్రారంభించండి. ఖచ్చితంగా సేవకుని ప్రేమించిన, మందిరాన్ని ప్రేమించిన దేవుడు మనల్ని వర్ధిల్లింపజేస్తాడు. సేవకుడు దేవుని ప్రతినిధి. దేవుని పిలుపు ద్వారా దేవుని ప్రాంతానికి పంపబడి అనేక ఆత్మ రక్షణార్థమే పరిచర్య చేస్తుందని చెప్పారు. సైకిల్ మీద తిరుగుతూ అనేక ప్రాంతాలు సువార్త చేస్తూ ఇక్కడ ఉన్న సేవకులైన ప్రయాసపడి కుటుంబాన్ని సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని కొరకు, దేవుని రాజ్య పని కొరకు వారి వారి ప్రాంతాల్లో అన్నిటిని పెంటగా ఎంచి నష్టపరుచుకుని దేవుని సేవ నిమిత్తమే భారం కలిగి పరిచర్య చేస్తున్న సేవకులకి వెన్నుదన్నుగా మనం నిలబడదుము గాక. ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా. మొదట మందిరం పట్ల బాధ్యత కలిగి ఉండాలి. రెండు, సేవకుని పట్ల. ఆ విధంగా ఉంటే దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? వర్ధిల్లింపజేస్తాడు. రెండు, వృద్ధి కలగజేస్తాడు. మూడో మాట చదువుదాం, చదవండి ఒకసారి. 20 వచనం, 29, 20. అప్పుడు రాజైన హిజ్కియా పెందల కడలేచి పట్టణపు అధికారులను సమకూర్చి యెహోవా మందిరమునకు ఆ 21 రాజ్యము కొరకును పరిశుద్ధ స్థలము కొరకును యూదావారి కొరకును పాప పరిహార్థ బలి చేయుటకు, పాప పరిహార్థ బలి చేయుటకు గమనించండి, 7 కోడేళ్ళు, 7 పొట్టేళ్ళు, 7 గొర్రె పిల్లలు, 7 మేకపోతులు వారు తెచ్చి ఉండిరి గనుక అతడు యెహోవా బలిపీఠం మీద వాటిని అర్పించుడని అహరోను సంతతి వారికి యాజకులకు ఆజ్ఞాపించెను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. మూడవ పని ఈ రాజుగారు చేస్తున్నాడు, చేపిస్తున్నాడు.
ఏం చేపిస్తున్నాడంటే రాజ్యము కొరకు, పరిశుద్ధ స్థలము కొరకు. 21వ వచనంలో రాజ్యము కొరకు, పరిశుద్ధ స్థలము కొరకు, యూదావారి కొరకు పాప పరిహార్థ బలి చేస్తున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. తలల పైకెత్తి చేతులు ఎత్తి స్తోత్రం చెబుతాం గట్టిగా. హల్లెలూయా. ఈ రాజుగారు చేస్తున్న మూడో పని ఏమిటంటే పాప పరిహార్థ బలి. పాప పరిహారము నొందిన వాడు ధన్యుడు. 32వ కీర్తనలో మొదటి 2 చరణాల్లో పాప పరిహార్థము నొందిన వాడు ధన్యుడు, అతిక్రమాలు తొలగించుకున్నవాడు దీవించబడతాడు, శుద్ధిగా చేసుకున్నవాడు, కడుక్కున్నవాడు, పాప పరిహారం జరిగిన వాడు ఆశీర్వాదాన్ని పొందుతాడు. హల్లెలూయా. ఈ రాజుగారు మూడో పని చేస్తుంటే రాజ్యం కొరకు, పరిశుద్ధ స్థలం కొరకు, యూదావారి కొరకు పాప పరిహార్థ బలి పరిశుద్ధపరుస్తున్నాడు, పాప పరిహారం జరిగిస్తున్నాడు. నా రాజ్యములో పాపం తొలగిపోవాలి, పరిశుద్ధ స్థలములో పాపం తొలగిపోవాలి, యూదా వారి ప్రజల్లో శాపం తొలగిపోవాలి. ఎన్నెన్ని తెచ్చారు అక్కడ? 7 కోడేళ్ళు, 7 పొట్టేళ్ళు, 7 గొర్రె పిల్లలు, 7 అన్నీ ఎంత 7. 7 అనగా సంపూర్ణతకు సాదృశ్యం. స్తోత్రం చెప్పండి గట్టిగా. పాత నిబంధనలు అలా జరిగితే క్రొత్త నిబంధనల్లో మన సంపూర్ణుడైన యేసయ్య తన రక్తాన్ని 2025 సంవత్సరాల క్రితం చిందించి పాప పరిహార్థ బలి కొరకు యుగాంతం మొదలుకొని యుగాంతం చివరి వరకు ఒకే ఒక బలిగా ఉండాలని ప్రజలందరి ప్రాయశ్చిత్తం కొరకు సిలువలో తన యవన రక్తాన్ని చిందించి 33.5 సంవత్సరాలు తన బ్రతికి పరిశుద్ధతను కాపాడుకుని పాపం లేనివానిగా పాపంలో చేరక నాలో పాపముందని ప్రపంచానికి సవాలు చేసి పరిశుద్ధుడైన దేవుడు, పేరులో పరిశుద్ధత కలిగిన వాడు, జీవితంలో పవిత్రత కలిగిన వారు, అతని పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుని మనందరి కొరకు సిలువలో ప్రాణత్యాగాన్ని చేశాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ ప్రపంచంలో దేవుడు అనబడిన వారు చాలా మంది ఉన్నారు, కానీ ప్రాణం అర్పించిన వారు ఎవరైనా ఉన్నారంటే ఆయన పేరు నజరేయుడైన యేసు. హల్లెలూయా. ఆ రక్తం దగ్గర నువ్వు రాగలిగితే, ఆ పరిశుద్ధ రక్తం దగ్గర నువ్వు ఆశ్రయించగలిగితే, ఆ యేసయ్య దగ్గరకు నువ్వు పాదాల దగ్గర రాగలిగితే నీ పాప పరిహరించబడునుగాక, నీ పాపం పరిశుద్ధపరచబడునుగాక. నేనంటాను, ఒక కుంటోడు మరో కుంటోన్ని ఎత్తుకోలేడు, ఒక గుడ్డోడు మరో గుడ్డోడికి దారి చూపలేడు, ఒక పాపిని మరొక పాపిని పరిశుద్ధపరచలేడు. ఒక పరిశుద్ధుడైన దేవుడే ఒక పాపిని పరిశుద్ధపరచగలడు. సర్వ పాపాలు పరిహరించబడాలంటే ఏం చిందించబడాలి? రక్తం చిందించబడాలి. కోడెల రక్తం వల్ల అవ్వలేదు, పొట్టెల రక్తం వల్ల అవ్వలేదు, గొవ్వల రక్తం వల్ల అవ్వలేదు. ఎరిగిన దేవుడే ఈ 2025 సంవత్సరాల క్రితం మహిమను విడిచి, పరలోకాన్ని విడిచి, భూమికి తెంచి కన్య మరియ గర్భములో పరిశుద్ధాత్మ ద్వారా జన్మించి మనందరి కొరకు ప్రాణం అర్పించిన యేసయ్యకు మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. ఇంకెవరైనా రక్షణ పొందకపోతే, పాపం పరిహరించబడకపోతే, ఇంకా బాప్తీసం పొందకపోతే, ఇన్ని మాటలు వింటూ ఈ సభలో మూడో రోజు రాత్రికి వచ్చేసాం, మరికొద్ది నిమిషాలు ఈ సభను విడిచి వెళ్ళబోతున్నాం. ఇంకా నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించకపోతే రా, దేవునికి లొంగిపో, ఇంక విడిచిపెట్టు. ఈ రాత్రి ఒక మంచి తీర్మానం చేసుకుని వెళ్ళాలి. ఇక మీద నేను అపవిత్రత జోలికి, ఇంకా నేను అక్రమ సంబంధాల జోలికి, ఇంకా నా జీవితంలో శరీరేచ్ఛల జోలికి, ఇక లోకాశల వైపు నేను వెళ్ళను అని ఒక మంచి తీర్మానం చేసుకుని పాప పరిహరించబడు, నిత్యముగా యేసయ్య రక్తంలో కడగబడు, శుద్ధీకరించబడు. నా యేసయ్య మనందరినీ వర్ధిల్లింపజేయునుగాక. హల్లెలూయా. వృద్ధి కలగజేయునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు చెప్పండి, మొదటి పని ఏం చేయాలి? మందిరాన్ని అప్పుడే మర్చిపోతే ఎలాగమ్మా భక్తులందరూ యేసు రక్తం వేసి స్తోత్రం చెప్పండి గట్టిగా. మీరు ఇప్పుడే చెమటలు కాచుతుంటే మండు టెండలో ప్రభు అయిన యేసయ్య భారభరితమైన సిలువను మోస్తూ, కొరడా దెబ్బలు తింటూ, గాయపరుస్తూ, అపహేళన చేస్తూ, అవమానపరుస్తూ ఎంత ప్రయాస దేని కొరకు పొందాడంటే నీవు నేను రక్షించబడాలి, నీ పాపం నా పాపం పరిహరించబడాలని, నీ శాపం నా శాపం కొట్టివేయబడాలని, నీ అవమానం కొట్టివేయబడాలని ఆయన మన అంత కొరకు ప్రయాసపడితే ఒక గంటసేపు కూడా కూర్చోలేకపోతున్నాం మనం. స్తోత్రం చెప్పండి గట్టిగా. మంచోళ్ళందరూ స్తోత్రం చెప్పండి చేతులెత్తి. హల్లెలూయా. ఈ రాత్రి మూడవ రోజు రాత్రి శాపానికి, అపవిత్రతకి, అక్రమాల సంబంధాలకి, శరీరేచ్ఛలు విడిచిపెట్టి దేవుని పాదాల దగ్గరికి వచ్చి యేసు రక్తం ద్వారా పాపాన్ని పరిహరించబడితే దీవించబడతావు. ఎప్పుడైతే పాపం పరిహరించబడుతుందో అప్పుడు దేవుని దీవెన దిగి వస్తుంది. పాపం ఉన్న చోట దేవుని ఆశీర్వాదం రాదు. హల్లెలూయా. ఎందుకు నేను దీవించబడట్లేదు? ఈ గుమ్మం మార్చాలా, ఈ కప్ప మార్చాలా, మొలగం పెట్టాలా, అడవి పొట్టుడు బొమ్మ అవుతుంది బుర్రలో ఎలాగా, ఏనుగు కన్నెట్టాలా, ఇంకేమున్నాయమ్మా? దేవునికి స్తోత్రం. మొలకం పెట్టారు ఒక ఇంట్లోకి వెళ్తే ప్రార్థన చేయడం వెళ్తే రయ్యమని మొత్తం నాకు మొత్తం తుడుచుకున్న జుట్టు అంతా లేచిపోయింది పక్కే. ఏటని చూస్తా పైన ఇది. దేవునికి స్తోత్రం. నువ్వు కప్ప మార్చిన పని అవ్వదు, ఈశాన్యంలో బరువు తగ్గించిన పని అవ్వదు, కిటికీ మార్చిన పని అవ్వదు. నువ్వేం చేయాలంటే నీ చేతులు ఉన్న పాపాన్ని, నీ హృదయంలో ఉన్న పాపాన్ని విడిచిపెడితే వర్ధిల్లుతావు. ఆమేన్ చెప్పండి. ఈ రాత్రి ఎన్ని ప్రసంగాలు వచ్చినా, ఎన్ని ఎంతమంది సేవకులు వచ్చినా, నీ మనస్సు మారకపోతే, నీ అపవిత్రతను విడిచిపెట్టకపోతే, నీ శపితమైన రహస్యమైన పాప జీవితాన్ని విడిచిపెట్టకపోతే వర్ధిల్లలేవు. ఈ రాత్రి మూడో రోజు రాత్రి ఒక సేవకుడిగా కోరుకుంటూ పరిశుద్ధాత్మ దేవుడు కూడా మిమ్మల్ని ప్రేరేపిస్తూ పాపాన్ని విడిచిపెట్టు. ఇక చాలు అపవిత్రమైన జీవితం, ఇక చాలు రహస్యమైన పాప జీవితం.
అవన్నీ విడిచిపెట్టి పాప పరిహరించబడితే, పరిహారం నొందితే, యేసు రక్తం ద్వారా కడగబడితే నిత్యముగా దీవించబడతాం, వర్ధిల్లుతాము. ఆమేన్ చెప్పండి. మొదటి పని ఏం చేయాలి? రాజుగారు ఏం చేశారు? వర్ధిల్లడానికి, వృద్ధి పొందడానికి మందిరాన్ని. రెండో పని ఏం తీసుకున్నాడు? సేవకుని పట్ల బాధ్యత కలిగి ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. మూడో పని పాప పరిహారం చేశాడు. నాలుగో పని చదవండి ఒకసారి. ఏం చేశాడు? 26వ వచనం త్వర త్వరగా చదవండి, వెళ్దాం. దావీదు చేయించిన వాయిద్యములను ఆ లేవీలను బోరలు ఊదుటతోనూ యాజకులను నియమించబడ్డారు. 27 బలిపీఠం మీద దహన బలులు అర్పించుచున్నాడని హిజ్కియా ఆజ్ఞాపించెను. దహన బలి అర్పణ ఆరంభమవుటతోనే, బోరలు ఊదుటతోనే ఇశ్రాయేలు రాజైన దావీదు చేయించిన వాద్యములు వాయించుటతోనే యెహోవాకు ఏమయ్యింది? స్తుతిగానం ప్రారంభమయ్యింది. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దావీదు చేయించిన వాయిద్యములు వాయించుటతోన, దేవుని బోరలు ఊదుటతోన ఇశ్రాయేలు రాజు దావీదు వాయించిన వాయిద్యములు ఇవన్నీ ఎప్పుడు అనుకుంటున్నారు? దహన బలి అర్పణ ఆరంభించడంతోనే ప్రారంభించబడింది. ఎప్పుడు దాకా చేశారనుకుంటున్నారు? 29 చదవండి, ఇప్పుడు 28. అంతసేపును సర్వ సమాజం ఆరాధి. 28వ వచనం, గాయకులు పాడుచుండిరి, బోరలు ఊదువారు నాదము చేయుచుండిరి, దహన బలి, అదిగో గమనించాలి, దహన బలి అర్పణ సమాప్తమగు వరకు. ఎప్పుడు దాకా జరిగింది స్తుతి ఆరాధన? చెప్పాలి చెప్పాలి, ఎప్పుడు దాకా జరిగింది? ఏ సమాప్తం? కూటమయ్యేదాకానా? దహన బలి సమాప్తమయ్యేంత వరకు. ఎప్పుడు ప్రారంభించబడిన స్తుతి ఆరాధన? నాలుగో పని ఏం చేశాడంటే స్తుతి ఆరాధన జరిగించాడు. స్తుతి ఆరాధన ఏ ఏ సంఘాల్లో ఉంటాయో ఆ సంఘాలు వర్ధిల్లుతాయి. ఆమేన్. ఈరోజు చాలా సంఘాలు స్తుతి ఆరాధన ఉండవు. విశ్వాసులు కూడా సనుక్కుంటారు, ఎంతసేపు, ఎంత సౌండ్ ఎట్టాలా, ఇన్ని వాయిద్యాలు అవసరమా, ఎంతసేపు ఆడాలా, ఎంతసేపు పాడాలా, ఎంతసేపు చప్పట్లు కొట్టాలా, ఎంతసేపు నిల్చోబెట్టాలా, ఓ సనుగులు. స్తుతి ఆరాధన చేస్తూ ఉండగా కీర్తనలు పాడారు పౌలు శీలలు. రాత్రంతా జరిగింది. అపోస్తుల కార్యం 16 వచ్చిన చదవక్కర్లేదు. ఖైదీలు విన్నారు, తలుపులు తెరవబడిని, భూకంపం ప్రారంభమైంది. వాస్తవానికి అక్కడ ఎంతమంది ఆరాధన చేశారు? పౌలు ఇద్దరే, అక్కడ చివరి మాట ఉంటుంది, అందరి బంధకములు ఊడెను. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. స్తుతి ఆరాధన జరిగే ప్రాంతాల్లో, సంఘాల్లో బంధకాలు తెంచబడతాయి. స్తుతి ఆరాధన జరిగే స్థలాల్లో అద్భుతాలు జరుగుతాయి. యెరికో కోట దగ్గర 7 మార్లు తిరిగి ఏం చేశారు? బోర్లు ఊదారు, పాటలు పాడారు. యెహోషాపాతు యుద్ధం ప్రారంభంలో ఎవరిని పెట్టాడు రాజుగారు? పాటలు పాడే గాయకులు ముందెట్టాడు. AK-47ని ఇప్పుడు జరుగుతున్నాయి కదా భారత పాక్ సరిహద్దుల్లో, ఎవడు బాగా చేస్తారు? మోడీ గారు ఈ బాంబులు పంపించేసి అణుబాంబులు, అలాంటి వారిని పెట్టలేదు రాజుగారు. ఆరాధన చేసే వారిని ముందెట్టాడు అక్కడ. స్తోత్రం చెప్పండి గట్టిగా. వీరు పాటలు పాడడం మొదలు పెట్టారు. శత్రువులు వారంతట వారే పొడుచుకుని అతులైపోయారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. స్తుతి ఆరాధన ఉండాలి, మన కుటుంబాల్లో ఉండాలి, సంఘాల్లో ఉండాలి, నీ వ్యక్తిగత జీవితంలో కూడా స్తుతి ఆరాధన ఉండాలి. హల్లెలూయా. ఈరోజు చాలామంది తల్లులు కూరగాయలు కోస్తున్నప్పుడు పాటలు పాడతారు, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు పురుషులు పాడతారు, మనం ఏ పని చేసుకున్నా పాటలు పాడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. పాడుకోవాలి కాదు. క్రైస్తవ్యంలో కూడా పుట్టినప్పుడు పాడతారు, చనిపోయినప్పుడు పాడతారు, పెళ్ళప్పుడు పాడతారు, ఎదిగినప్పుడు పాడతారు. ఏ బాధ వచ్చినా, కష్టం వచ్చినా, ఆనందం వచ్చినా, శుభమైన పాటలు ఏందే ఆ కూటం జరగదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. ఈరోజు చాలామంది పాట పాడమని మైకెత్తే గొంతు బాగాలే బెదరు, కలజోడు, ఆర్కెస్ట్రా, సరిగ్గా సౌండ్. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. మీరందరూ మంచోళ్ళే అమ్మా, మిమ్మల్ని ఏమంటలేదు. మా ఊరోళ్ళ కోసం చెప్తున్నాను, యేసు రక్తం వేసి. హల్లెలూయా. అదే సినిమా పాట పాడమంటే ఇప్పుడు కలజోడు అక్కర్లేదు, పాటల పుస్తకం అక్కర్లేదు. ఇంకా మొత్తం ఎన్ని శరణాలు ఉంటే అన్ని శరణాలు పడేస్తారు. మొన్న ఆ మధ్యన ఆక్సిజన్లో ఏదో పాట వాట్సాప్లో వైరల్ అయింది. ఊ అంటావా అది అనగంట లేచిపోయాడు అంటాడు. తెగ తిరిగేసింది వాట్సాప్లో. మాకు జీవం కలిగిన పాటలు పాడడానికి మాత్రం నోరు రాదు మనకి. సినిమా పాటలు పాడడానికి ఎంత ఆనందం వచ్చేద్దో, తెగ పాడేస్తాం. పుస్తకం ఉండదు వీడికి. ఈరోజు సెల్ ఫోన్లో కూడా చాలామంది వాళ్ళకి నొక్కడం రాదు, టైప్ చేయడం రాదు. యూట్యూబ్లో తల్లులు ముసలోళ్ళు ఏం చేస్తున్నారు అనుకున్నారు, మైకు దగ్గరికి వెళ్ళి పాత ఎన్టీరావు పాటలు, నాగేశ్వరరావు పాటలు కొడుతున్నా వచ్చేస్తున్నాయి బొమ్మ. ఇంక దాంట్లో లీనమైపోతున్నారు. ఇంక దాకమాడిపోతుందా, పిల్లడు ఉయ్యాల్లోంచి పడిపోయాడా, కరెంట్ పోయిందా, స్లాబ్ కన్నబడిందా, ఇంక వీళ్ళకి ఏమి స్తోత్రం చెప్పండి అమ్మా. మీ ఊరోళ్ళు కదా, మా ఊరోళ్ళు. యేసు రక్తమే. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. వీళ్ళు ఎంతసేపు చేశారనుకుంటున్నారు? దహన బలి ప్రారంభించిన నుండి ముగించేంత వరకు. ఇందాక చదువుకున్నాం కదా, పాప పరిహారార్థ బలి, దహన బలి 7 కోడేళ్ళు, 7 పొట్టేళ్ళు, 7 కోడి పిల్లలు, మేకపోతులు, 4 జంతువులు, ఏడేసి ఒక కోడి కోడి ఎంతసేపు పడుతుందమ్మా?